గొర్రెల కాడికి వచ్చినాను. సాయంత్రం 5 గంటలు అయితే అయింది. గొర్రెలన్నీ మేపుతూ ఉన్నాయన్నమాట. ఇంకా తడకల్లో అయితే లేవు, కొడతలేకైతే ఉన్నాయి కాబట్టి మేపుతూ ఉన్నాయనేసి ఇంకా తడకలేకైతే వేయలేదనమాట. 6 గంటలకు అట్లా అయితే పోతాయి. ఇంకా గొర్రెపిల్లలు అయితే ఇచ్చేసినామన్నమాట. ఇంకా ఇవైతే మేసి అవంతకవి తడకలేకైతే పోతాయనేసి మేమైతే ఒక పక్కనైతే కూర్చున్నాము. ఇంకా నేనైతే గిన మా డైలీ రొటీన్ అయితే నేను తోటలోకి పోయేది, ఇంటికాడ ఉండేది, ఏం పనులు చేస్తున్నాం అనేది నేనైతే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా గొర్రెలు అయితే మేపుతూ ఉన్నాయన్నమాట. సాయంత్రం 6 గంటలు అయితే అయ్యింది. ఇంకా 6 గంటల్లో అయితే గిన ఇవి తడకలేకపోయేకి కొంచెము మేత అయితే తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా అయితే పోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా సప్పలేకైతే గిన కొన్ని గొర్రెలు అయితే పోయినాయి. ఆ సప్ప అయితే గిన రోజు చిన్న గొర్రె పిల్లలకైతే కోసేస్తూ ఉంటామన్నమాట. ఇంకా గొర్రెలకైతే ఇంకా రోజు దిన్నెలంటే పోయి తినేసి వస్తాయి కాబట్టి గొర్రె పిల్లలు అయితే పోలేవు, నడచలేవు. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి మా పక్క అయితే. మీ పక్క ఎట్లున్నాయితే మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈ రోజు అయితే జొన్న కంకలు అయితే పడిపోయినవి అయితే ఏరినాము. ఈరోజు నలుగురు కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా వాళ్ళైతే గిన మధ్యాహ్నం భోజనం 2 గంటలకైతే వెళ్ళిపోతారు కాబట్టి రోజు ఈరోజు అయితే 1:30 అట్లయితే వెళ్ళిపోయినారనమాట. ఎండ అయితే ఎక్కువగా ఉందనేసి. ఇంకా 7-8 బెడ్లు అయితే మిగిలిపోయినవి ఏరేవి. ఇంకా మనమైతే గిన ఆ కంకలు అయితే మిషన్తో అయితే ఆడిద్దాం అనుకున్నాము. కానీ ట్రాక్టర్తో అయితే తొక్కిచ్చి దాంట్లో తూర్పు పోయేలా గాలి వచ్చినప్పుడే తూర్పు పోసి సంచులకు ఎత్తాలంటే కుదరదు కాబట్టి ఇంకా 3 ట్రాలీలు అట్లయితే ఉన్నాయన్నమాట. ఇంకా కూలోళ్ళు 6 బెడ్లు అన్నీ ఏరేసిన తర్వాత ఇంటికి వేసుకొచ్చి ఇంక మిషన్ అయితే ఆడిచ్చేసి జొన్నలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి మీ పక్క పడుతున్నాయి లేదో కామెంట్.